రోప్ మీద మనం ప్రయాణించవచ్చు. చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. ఇక్కడ సన్సెట్ చూస్తే మాత్రం అదిరిపోద్ది. రోప్ వేయడానికి కోసం కూడా ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ టెంట్లు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. వేరే వాళ్ళకి ఇచ్చారంట, మరి లోకల్ వాళ్ళతో మాట్లాడాము. సో వీటిని మళ్ళీ పునరుద్ధరించి ఆహ్లాదకరంగా తయారు చేస్తారు ఇన్ కమింగ్ ఫ్యూచర్. ఇక్కడ రోప్ వే వేసేదానికి కూడా పనులు స్టార్ట్ చేశారు. అవి కొంతమేరకు చేసి పని ఆపేశారు మధ్యలో. మరి గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల లేకపోతే కాంట్రాక్టర్ దీనివల్ల. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే మైలవరం ప్రాజెక్టు. ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి డైరెక్ట్ రోప్ వే వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఒక 30-40% వర్క్ కూడా కంప్లీట్ అయ్యింది. మళ్ళీ రీస్టార్ట్ చేస్తే అది కూడా మెయిన్ టూరిస్ట్ అట్రాక్షన్ లాగా అవుతుంది. ఇక్కడ చదునుగా కనిపిస్తున్న ప్లేసులు మొత్తం టెంట్లు వేస్తారు నైట్లు. That will be beautiful చూడటానికి. ఇదంతా కోట ఎంట్రన్స్. కోట విస్తీర్ణం ఎలా ఉంటుంది, కోట లోపల ప్లేస్ ఎలా ఉంటుంది అనేది మనకి ఈ మ్యాప్ ద్వారా మనం చూడొచ్చు. ఆ చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. చాలా కిలోమీటర్లు ఎత్తైన ఎర్రటి ఇసుక రాయితో ఈ కోట ప్రహరీ అయితే నిర్మించారు. గండికోట గురించి మనకి తెలియజేయడం కోసం బోర్డ్స్ కూడా పెట్టారు. ఇదంతా కోట గోడ. ఈ గండికోట స్పెషాలిటీ ఏంటంటే ఇది జలదుర్గం, వనదుర్గం, పర్వతదుర్గం. జలదుర్గం అంటే ఈ కోట చుట్టూ 3 భాగాలు పెన్నా నది ఉంటుంది. సో దీన్ని జలదుర్గం అని పిలిచేవాళ్ళు. వనదుర్గం, కోట బ్యాక్ సైడ్ మొత్తం పచ్చటి అడవి. సో అది వనదుర్గంగా కానీ దీన్ని పిలిచేవారు. కొండ మీద ఉంటుంది కాబట్టి పర్వత దుర్గం అని కూడా దీనికి పేరు పెట్టారు.
ఈ కోట స్పెషాలిటీ ఏంటంటే మూడు వైపుల నుంచి ఎటు సైడ్ నుంచి కోట లోపలికి రాలేరు. ఇదే ప్రధాన ద్వారం. ఎవరు రావాలన్నా ఈ ప్రధాన ద్వారం గుండానే లోపలికి రావాలి కోట లోపలికి. సో ఎనిమీస్ వచ్చేటప్పుడు ఫుల్ గ్రిప్ ఉంటుంది కోటలో ఉన్న రాజులకి. ఈ డోర్సు చాలా పెద్ద పెద్ద డోర్సు, వాటికి ఇనప సంకెళ్ళు, ఇనప ముళ్ళు అమర్చారు. అంటే దాన్ని బ్రేక్ చేయడం అనేది ఇంపాసిబుల్, అంత పెద్ద డోర్ అది. ఈ పైన నిలబడి శత్రువులు గోడ ఎక్కకుండా పైనుంచి నూనె పోయడం, వేడి వేడి నూనె పోయడం, పైనుంచి అటాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక్కసారి కోట లోపలికి దారి మొత్తం చూస్తూ పోదాం. బయట గోడలో నుంచి లోపలికి ఎంటర్ అవుతా ఉన్నాం. మనం చూసిన పెద్ద డోర్ అనేది ఇదే. ఇది కూడా డైరెక్ట్ స్ట్రైట్ రూట్ కాకుండా మెలికలు మెలికలు తిరిగి పెట్టుంటారు. అంటే ఎక్కువ మంది జనాలు శత్రువులు వచ్చేటప్పుడు ఎక్కువ మంది ఒకేసారి లోపలికి రాకుండా చాలా నేరో రోడ్డు పెట్టి ఆ రోడ్లోనే శత్రువులందరూ రావాలి. ఒకవేళ లోపలికి వస్తే ఆ మెయిన్ కోట ద్వారా బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చినా కానీ ఇక్కడంతా అడ్డాలు పెట్టేసేవాళ్ళు, రాకుండా పైనుంచి వాళ్ళు అటాక్ చేసేవాళ్ళు. వేడి నూనె పోయడం కానీ, బాణాలతో కానీ, బల్లెలతో కానీ ఇవన్నీ అడ్డం పెట్టేసేవాళ్ళు, ఎవరిని లోపలికి ఎంటర్ కానికుండా. అంటే మనం వీడియో గేమ్లో ఆడేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఎలా ఉంటాయో అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో వాళ్ళు అటాకింగ్ ప్లాన్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ లోపల నుంచి లోపలికి వచ్చేసాము. ఆ కోట లోపలే ఒక ఊరుంది. ఇది గండికోట గ్రామము. ఇక్కడ నివసించే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అలానే ఈ లెఫ్ట్లో కనిపించేది వచ్చి జైలు. ఈ రాజులు పరిపాలించినంతకాలం వీళ్ళు శిక్షలు మాత్రం చాలా భయంకరంగా ఉండేవంట. చిన్న దొంగతనం చేస్తే కాలు చెయ్యి తీసేసేవాళ్ళు. రాజద్రోహం కానీ చేశారంటే కళ్ళు తీసేసి ముళ్ళుతో గుచ్చిన కర్రలు, ఆ కర్రలతో కొట్టి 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 చంపేసేవాళ్ళంట. ఒకవేళ పెద్ద దొంగతనం కానీ చేశారంటే గడ్డం కింద కొక్కి తగిలిచ్చి పైనుంచి వేలాడదీసి చంపేవాళ్ళంట. అంటే అంత కఠినమైన శిక్షలు వాళ్ళు అమలు చేసేవాళ్ళు కాబట్టే అక్కడ ప్రజలు కొంచెం దొంగతనాలు అవి చేయకుండా జాగ్రత్తగా ఉండేవాళ్ళు అనుకోవాలి మనం. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేది వచ్చి మాధవరాయ ఆలయం. ఈ గండికోటని చాలామంది రాజులు పరిపాలించారు. వాళ్ళల్లో కాకతీయ రాజులు, కళ్యాణి చాళుక్యులు, పెమ్మసాని నాయకులు, గోల్కొండ సుల్తానులు, విజయనగర సామ్రాజ్యం రాజులు అందరూ పరిపాలించారు. అందుకే మనకి ఇక్కడ అన్ని మతాలకు సంబంధించి అంటే గుళ్ళు ఉంటాయి, మసీదులు కూడా ఉంటాయి ఈ కొండ మీద, ఈ కోట లోపలే. దీన్ని ఫస్ట్ 12వ శతాబ్దం 11వ శతాబ్దం చివరి అంకంలో కాకరాజు అనే రాజు ఫస్ట్ దీన్ని నిర్మించారు. అది చిన్న ఇసుక కోట, చాలా చిన్నది ఇసుక కోట. దాని తర్వాత పెమ్మసాని రామలింగం అని ఇంకొక రాజులు, వాళ్ళు దీన్ని పెద్ద రాతి కోటగా నిర్మించారు. 101 బురుజులు దీని చుట్టూ ఉండేది. 101 బురుజులతో పెద్ద రాతి కట్టడంగా దీన్ని నిర్మించారు. వాళ్ళ టైంలోనే ఈ మాధవరాయ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది చాలా అంటే చాలా పెద్ద ఆలయం. మొత్తం శిల్పకళా నైపుణ్యంతో చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. ఇది ఆలయం ముందు భాగం గాలిగోపురం అంటాం కదా, అది చాలా